Hi students, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మరి MBBS కౌన్సిలింగ్ మీద మరి హైకోర్టు అయితే మొన్న నిన్న గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. హైకోర్టు జడ్జిమెంట్ అయితే అది స్టూడెంట్స్కి అనుకూలంగానే ఉంది. మరి ఆ స్టూడెంట్స్కి అయితే ఆ జడ్జిమెంట్ అనుకూలంగానే ఉంది. MBBS లోకల్ స్థానికతపై మరి ఎక్కడైతే మరి 9th 10th 12th వరకు చదువుతారో వాళ్ళు మరి లోకల్స్ కాదని, లోకల్స్ అని మరి గవర్నమెంట్ మరి తీర్పు మరి జీవో రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద అయితే మరి హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. వీళ్ళందరూ హైకోర్టుకు వెళ్ళారు. మరి వీళ్ళకి స్టూడెంట్స్కి అయితే అనుకూలంగా రావడం జరిగింది. మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి షేర్ అవుతుంది. అదేవిధంగా మరి MBBS కౌన్సిలింగ్పై నీళ్ళు నీడలు అంటే మరి MBBS కౌన్సిలింగ్పై వీళ్ళు హైకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే మీరు గైడ్లైన్స్ ఇవ్వండి, గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇవ్వండి, ఎవరు లోకల్స్ నాన్ లోకల్స్ అనేవి ఇంకా స్పష్టత కావాలని కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ విడుదల చేయడం జరిగింది. మరి కౌన్సిలింగ్ ఇంకా మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. మరి బ్యాడ్ న్యూస్ ఏంటంటే మరి MBBS స్టూడెంట్స్కి కౌన్సిలింగ్ మరింత ఆలస్యం అయ్యే అవకాశము ఉంది ప్రతి ఒక్కరికి. అదేవిధంగా మనకి వార్తా కథనంలో ఏంటంటే మరి ఈ విధంగా మరి వార్తా కథనంలో మనకి ఏ విధంగా MBBS కౌన్సిలింగ్పై నీళ్ళు నీడలు, స్థానికతపై హైకోర్టు తీర్పు నేపథ్యంలో రాని స్పష్టత. తెలంగాణలో MBBS రాష్ట్ర స్థాయి కౌన్సిలింగ్పై నీళ్ళు నీడలు కమ్ముకున్నాయి. అంటే ఎప్పుడు జరిగిద్దో మనకి ఎవరు చెప్పలేకపోతున్నాం. అంటే ఇంకా అంటే మనకి తీర్పు అయితే స్టూడెంట్స్కి అనుకూలంగా ఉంది, కానీ మరి ఈ యొక్క కౌన్సిలింగ్ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. స్థానికతపై హైకోర్టు తీర్పు నేపథ్యంలో మరింత గందరగోళం నెలకొంది. ఈ తీర్పు నేపథ్యంలో కౌన్సిలింగ్ నిర్వహించడం సాధ్యం కాదని kaloji health university వర్గాలు వెల్లడించాయి. స్థానికతపై కోర్టును ఆశ్రయించిన వారే కాకుండా కాలేజీ విశ్వవిద్యాలయం రూపొందించిన నాన్ లోకల్ జాబితాలో ఉన్న దాదాపు 1100 మంది విద్యార్థులు కొత్త మార్గదర్శకాలు అమలు చేయాలని తీర్పులో ఉందని, అందువల్ల అది తేలకుండా కౌన్సిలింగ్ నిర్వహించడం సాధ్యం కాదని పేర్కొన్నాయి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపైనే ఆధారపడి ఉందని, ప్రభుత్వం అప్పీలుకు వెళ్లడం ద్వారా పరిష్కారం వెతకడమో లేక మార్గదర్శకాలు మరి అదేవిధంగా మార్గదర్శకాలు వెతకడమో లేదా మార్గదర్శకాలు ఖరారు చేసి అమలు చేయడమో ఇప్పుడున్న మరి అదేవిధంగా మార్గదర్శక అధికారులు అంటున్నారు. దీనివల్ల కౌన్సిలింగ్ మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. MBBS స్టూడెంట్స్ కౌన్సిలింగ్ మరింత ఆలస్యం కానుంది. స్థానికతపై రాజుకున్న లొల్లి. రాష్ట్రంలో MBBS సహా ఇతర మెడికల్ కోర్సులు స్థానిక అంటే MBBS, BDS స్థానికత నిర్ధారణకు ప్రభుత్వం ఈసారి మార్పులు చేసింది. గతంలో 6వ తరగతి నుంచి మరి గతంలో ఏం చేసింది, 6వ తరగతి నుంచి మరి వీళ్ళు ఇంటర్ మధ్యలో ఏదైనా 4 ఏళ్లలో అంటే ఓవరాల్గా 4th నుంచి జస్ట్ 6th class నుంచి ఇంటర్ వరకు మధ్యలో ఏదైనా మరి వాళ్ళు 4 ఏళ్ళు తెలంగాణలో చదివిన వారిని స్థానికులుగా గుర్తించేది. 4 ఏళ్ళు ఉంటే సరిపోయేది. అయితే ఈ నిబంధనల వల్ల చాలామంది ఏపీకి చెందిన విద్యార్థులు 6, 9 తరగతులు చదివినట్లు తప్పుడు సర్టిఫికెట్లు తెచ్చి తెలంగాణలో స్థానికులుగా చలామణి అవుతున్నారు. దీనివల్ల కూడా ప్రాబ్లం ఉంది. 6, 9 తరగతుల్లో ఆంధ్ర వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చి చదువుతున్నారు, తెలంగాణ వాళ్ళు కదా వాళ్ళు గుర్తింపు పొందుతున్నారు అని ప్రభుత్వం భావించింది. దీనికి అడ్డుకట్ట వేసేందుకు 9, 10 ఇంటరు 2 ఏళ్ళు కలిపి 4.5 4 ఏళ్ళు వరుసగా తెలంగాణలో చదివిన వారే స్థానికులని గుర్తించాలని ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో కొందరు విద్యార్థులు వారి తల్లిదండ్రులు తమకు అన్యాయం జరుగుతుందని కోర్టుకు వెళ్ళటం జరిగింది. మరి కౌన్సిలింగ్ జరిగేది ఎప్పుడు? కౌన్సిలింగ్ మరింత ఆలస్యమయ్యే అవకాశము. ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి ప్రస్తుతం 15% ఆల్ ఇండియా కోటా సీట్లు డీమ్డ్ యూనివర్సిటీలు, సెంట్రల్ యూనివర్సిటీలు, తర్వాత ESIC, FSC, BHU, Banaras Hindu university, AMIU సీట్లకు కౌన్సిలింగ్ జరుగుతుంది. తొలి విడత కౌన్సిలింగ్ పూర్తయింది, రెండో విడత జరుగుతుంది. వాస్తవానికి జాతీయ స్థాయిలో తొలి విడత కౌన్సిలింగ్ ముగిశాక రాష్ట్ర స్థాయిలో తొలి విడత కౌన్సిలింగ్ నిర్వహించాలి. ఏంటంటే తొలి విడత ఏంటంటే మనకి ఆల్ ఇండియా కోటా జనరల్గా ఆల్ ఇండియా కోటా ఫస్ట్ అవుతుంది, తర్వాత స్టేట్లు తర్వాత అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ర్యాంకర్స్ అందరూ మరి ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకుండా జరుగుతుంది. కానీ స్థానికత అంశం కోర్టులో ఉండటంతో ఇప్పటి వరకు రాష్ట్రంలో కౌన్సిలింగ్ మొదలవ్వలేదు. ఏది ఏమైనా తెలంగాణలో ఈసారి కౌన్సిలింగ్ ప్రక్రియ ఆలస్యం కానుందని కాలేజీ వర్గాలు తెలిపాయి. మరో 2 వారాలు కౌన్సిలింగ్ నిర్వహించే అవకాశము లేదని తెలుపుతాయి. ఇంకా 2 వారాలు పట్టిద్ది. మరి స్టూడెంట్స్ మరి మీరందరూ కూడా మరి ఎట్లాగా మరి మరి ధైర్యంగా ఉండండి, మరి కొంచెం పేషెన్స్గా ఉండండి. నేను మన ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా MBBS సీటు రావడం జరుగుతుంది. మరి MBBS సీటు, మరి MBBS కానీ BDS కానీ సీటు రావడం జరుగుతుంది. ఎవరికైతే 500 మార్కులు పైన ఉన్నారో, మోర్ దెన్ 500 మార్క్స్ పైన ఉన్న అన్ని కేటగిరీ వాళ్ళకి సీట్లు అయితే రావడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 500 మోర్ దెన్ 500 గ్యారంటీగా సీట్ వస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 500 మార్కులు గ్యారంటీ సీట్ వస్తుంది. అదేవిధంగా 550 మార్కులు ఉంటే బీసీఏ బీసీబీ వాళ్ళకి 600 ఉంటే గ్యారంటీగా సీట్ వస్తుంది. మరి 400 నుంచి 400, అదేవిధంగా 400 450 వచ్చిన వాళ్ళకి కొద్దిగా డౌట్. మన ఛానల్ కొంతమంది సబ్స్క్రైబర్లు మనకి కామెంట్ చేస్తున్నారు, కానీ 400 450 వచ్చిన వాళ్ళకి కొద్దిగా డౌట్. అంటే మనం I'm not sure, I'm not sure, there is no guarantee. More SC ST వాళ్ళకి మోర్ దెన్ 50 500 మార్క్స్ వచ్చిన వాళ్ళకి గ్యారంటీగా మరి ప్రైవేట్ కాలేజీలో సీట్ వస్తుంది. 600 ఎస్సీ ఎస్టీ వస్తే మరి అదేవిధంగా మరి గవర్నమెంట్లో సీట్ వస్తుంది. మరి ఓసీలకు కూడా ఓసీలకి మోర్ దెన్ 600, 600, 650 ఆ ప్రాంతంలో వచ్చిన వాళ్ళకి ఓసీలకి సీట్ రావడం జరుగుతుంది. అంటే మా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ అయితే ఆ విధంగా ఉన్నాయి. మరి సీట్స్ కూడా మనకి 5700 సీట్లు ఉన్నాయి, మరి 17,000 ఉన్నాయి. అంటే ఒక సీటుకి ముగ్గురు కాంపిటీషన్ ఉండటం జరిగింది. ఆల్రెడీ మనం వీడియో పెడతాం జరిగింది దాని మీద కూడా. మరి ఇంత కాంపిటీషన్ ఉంది కాబట్టి 500 మార్క్స్ పైన ఉన్న వాళ్ళు మరి మీరు ఆశలు అయితే పెట్టుకోవచ్చు, మనం ట్రై చేయొచ్చు. ఇంకా మరి కొంతమంది అయితే మరి ఆల్రెడీ లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు అయితే పర్లేదు, కానీ కొంతమంది షార్ట్ టర్మ్ తీసుకున్న వాళ్ళు అయితే లెస్ దాన్ 500, 400 to 450, 500 లోపు ఉన్న వాళ్ళు అయితే కొంచెం లాంగ్ టర్మ్కే ఉన్నా మరి మీరు ఆలోచించాలి. మరి మరి టైం వేస్ట్ అవుతుంది. అందుకని మరి ఎన్టీఏ వాళ్ళు మళ్ళీ ఫిబ్రవరిలోనే మళ్ళీ వాళ్ళు మళ్ళీ నీట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు కాబట్టి ప్యారలల్గా కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. ప్యారలల్గా కూడా నీట్ బుక్స్ చూసుకోండి, ఎందుకంటే మనకి చివరి వరకు ఏమవుతుందో తెలియదు. షార్ట్ టర్మ్ వాళ్ళు లాంగ్ టర్మ్ తీసుకోవచ్చు, లాంగ్ టర్మ్ వాళ్ళు ఉన్న వాళ్ళు మళ్ళీ తీసుకోలేరు కాబట్టి అది ఓకే ఎగ్జామినేషన్. షార్ట్ టర్మ్ ఎవరైతే తీసుకుని 400, 450 మార్క్స్ వచ్చిన వాళ్ళు మరి లాంగ్ టర్మ్కి వెళ్ళవచ్చు మళ్ళీ, ఎందుకంటే మరి టైం అయిపోయింది, టైం అయిందో రేపు ఎగ్జామినేషన్ మీరు ప్రిపేర్ అవ్వలేరు కదా. అందుకని ప్యారలల్గా కూడా ఈ కౌన్సిలింగ్ జరిగే వరకు ప్యారలల్గా కూడా మీరు MBBS నీట్ మరి మళ్ళీ నీటు ప్రిపేర్ అయితే మంచిదని నేను చెప్తున్నా. సీట్ వస్తే వెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. అది మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్లకు కానీ మరి కొత్త వాళ్ళకి కానీ, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్తున్నా, కొంతమంది అంటారు సార్ నాకు 400 వచ్చింది మీరు అటు చెప్తారంటారు. అలా చెప్తాం కాదు, నేను సేఫ్ సైడ్, మనం we are should be in safe side always. మనం సేఫ్ సైడ్ ఉండాలి, కొద్దిగా ప్రిపేర్ అవ్వాలి. చివరికి సీట్ రానప్పుడు 400, 300 వచ్చినా సీట్ వస్తే నాకు హ్యాపీ. మన వాళ్ళందరికీ తెలుగు వాళ్ళ రాష్ట్రంలో 300 వచ్చినా నాకు హ్యాపీ. కాకపోతే మీరు మరి చివరి నిమిషంలో సీట్ రాలేదు కాబట్టి మీరు డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచో కొద్దిగా ప్రిపేర్ అయ్యి మరి లాంగ్ టర్మ్ కూడా చేయాలని మరి నేను కోరుతున్నాను. మరి అదేవిధంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.